హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బీచ్కి వచ్చామండి. మా పెళ్ళై ఫోర్ ఇయర్స్ అండి. ఈ ఆగస్ట్ నెల వస్తే అప్పటి నుంచి మా హస్బెండ్కి అసలు తీరికే కుదరనట్టు ఇప్పటి వరకు అసలు ఎప్పుడూ బీచ్కి తీసుకురాలేదండి. నేను ఎన్నిసార్లు అడిగినా ఎక్కడికి వెళ్దామన్నా సరే వద్దు వద్దు అనే అంటారు. మొత్తానికైతే బీచ్కి తీసుకొచ్చాడండి. ఎక్కడ అనుకుంటున్నారా? ఎక్కడ కాదండి, మన మచిలీపట్నం బీచ్ అండి. అది మా పుట్టిల్లు కూడాను. చాలా చాలా వెరైటీస్గా ఇక్కడ చాలా పెట్టారు. నేనే షాక్ అయిపోయాను, మా బీచేనా అన్నట్టుంది ఇది చూస్తుంటే. చాలా అంటే చాలా బాగుంది. అసలు చాలా అలలు, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. పోలీస్ వాళ్ళు అయితే స్నానాలు చేయడానికి దాంట్లోకి వెళ్తున్న వాళ్ళని వద్దని చెప్తున్నారు. ఎందుకంటే సిక్స్ దాటిపోయింది, అప్పటికే సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా ఆ టైంలో బీచ్లోకి అలో చేయరండి. ఒక ఆయన అయితే మేము ఉండగా కొట్టుకుపోతే ఆయన లాక్కొచ్చారండి. కొన్ని కొన్ని అయితే నాకు వీడియో తీయడమే కుదరలేదు ఫ్రెండ్స్. అసలుకి సరే కదా అని ఆకలేస్తుందని చెప్పి ఏమైనా తిందామని వెళ్తున్నామండి. ఒక ఫుడ్ స్టాల్ దగ్గర ఫుడ్ తిందామని నుంచున్నామండి. మా పాపను ఎత్తుకున్న ఆమె మహారాష్ట్ర ప్లేయర్ అంటండి. అయితే పాపను ఎత్తుకుంటానంటే ఇచ్చానండి. అండ్ మా బాబు చూడండి ఎలా నుంచొని చూస్తున్నారో, వాళ్ళ చెల్లిని ఇచ్చేసానని చెప్పి ఇచ్చేస్తాను వాళ్ళకి, వద్దులే అన్న మా బాబుని అయితే. మా బాబు అయితే అసలు ఒప్పుకోలేదు, వద్దు వద్దు అంటున్నాడు. చెల్లి తనకే కావాలంట. ఇది ఇంకోండి వాళ్ళు వచ్చేసి వాళ్ళ టీం అండి. వాళ్ళు రమ్మని చెప్పేసి మా పాపని రమ్మని అడుగుతున్నారు. అసలు మా పాప అయితే వెళ్ళ వెళ్ళకుండా ఆవిడకే అతుక్కుపోయింది చూడండి, బిగుసుకుపోయింది గట్టిగా ఆమెకు అతుక్కుపోయి. కొన్ని కొన్ని అయితే వీడియోస్ తీయడమే అసలు నాకు కుదరలేదండి పాపతోటి. అయినా సరే కొన్ని పాపని ఎత్తుకొని వీడియోస్ తీశాను. ఇంకా అక్కడ ఉన్న వాటితో నేను చాలా ఫొటోస్ వీడియోస్ ఇంకా తీసుకుందాం అనుకున్నా కానీ అసలు కుదరలేదండి. ఇంకా ఫైనల్గా అయితే మా పాపని ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇంకా మా బాబునైతే ఇది ఎక్కుతా అంటే ఎక్కించామండి. వీళ్ళు ఉన్నారు కదా అని మేము అసలు ఏది ఎక్కలేదు. ఇంకా వాడొక్కడే ఎక్కుతానికి నాకు భయం వేసింది. మాతో పాటు అయితే కొంచెం ధైర్యంగా అనిపించేది, కానీ ఒక్కడనే కదా, చిన్నవాడు కదా అని నేను వద్దంటే మా హస్బెండ్ ఏడుస్తున్నాడని ఎక్కించాడు. ఇంకా సరేలే కదా అని ఊరుకున్నాను. కానీ ఆడు ఎక్కడ పడిపోతాడా అని టెన్షన్తో అయితే నాకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయండి. వాడు మాత్రం బాగానే కూర్చున్నాడు. ఇది ఎవరికైనా ఐడియా ఉందండి, రంగస్థలం సినిమాలో సమంత ఎక్కింది, అది మాత్రం నాకు బాగా గుర్తుందండి. నేను అప్పుడు సినిమాలో చూసా, ఇప్పుడు రియల్గా చూస్తున్నాను. అంతా బాగానే ఉందండి. ఎక్కడ వాన పడిద్దా అన్న ఒక టెన్షన్ కూడా కొంచెం ఉంది మాకైతే. ఎందుకంటే మేము వచ్చేటప్పుడు దారిలో బాగా వర్షం వచ్చిందండి. అసలు బైక్స్ మీద అలాగే తడుచుకుంటూ వస్తున్నారు. మేము కారులో కాబట్టి పిల్లల వల్ల కొంచెం సేఫ్ అయిపోయాము. మేము లోనికి ఎంట్రింగ్స్ అప్పుడే తీసుకున్న పిక్స్ అండి ఇవైతే కొన్ని. లోపలికి ఎంట్రింగ్ అప్పుడు కాస్త ఖాళీ ఉందండి. ఇంకా ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు అస్సలు ఖాళీ లేదు.